మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ని మక్కీకి మక్కీ కాపీ కొడుతున్నాడు హీరో సూర్య. ఆల్రెడీ తన కొత్త మూవీ కంగువ ప్రమోషన్ నుంచి రిలీజింగ్ విధానం వరకు అన్నింట్లో దేవర స్ట్రాటజీనే ఫాలో అవుతున్నాడు సూర్య. కొత్తగా బాలీవుడ్ లో తన మార్కెట్ పెంచుకునేందుకు కూడా అచ్చుగుద్దినట్లు ఎన్టీఆర్ దారినే ఎంచుకున్నాడు. మ్యాన్ ఆఫ్ మాసెస్ లానే బాలీవుడ్ లో ఓ స్పెషల్ మూవీకి సిద్ధమయ్యాడు. అది కూడా ఎన్టీఆర్ ఎంచుకున్న విలనిజాన్నే సూర్య కూడా ఎంచుకుంటున్నాడు.
Man of the masses N T R first time సోలోగా పాన్ ఇండియా దండయాత్రకు బయలుదేరాడు. ట్రిపుల్ ఆర్ లాంటి పాన్ ఇండియా హిట్ తర్వాత గ్లోబల్గా వచ్చిన గుర్తింపును, మార్కెట్ని కాపాడుకునే ప్రాసెస్లో దేవరగా డ్యూయల్ రోల్లో మాస్ డబుల్ డోస్కి సిద్ధమయ్యాడు. అయితే అలాంటి ఈ హీరోని కోలీవుడ్ స్టార్ సూర్య మక్కీకి మక్కీ కాపీ కొడుతున్నాడు. ముందుగా ఎన్టీఆర్కి సూర్యకి ఇమేజ్లో కానీ మాస్ ఫాలోయింగ్లో కానీ పోలికే లేదు. ట్రిపుల్ ఆర్తో ఎన్టీఆర్ ఏకంగా పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. అలాంటి తన స్ట్రాటజీని కోలీవుడ్ స్టార్ సూర్య కంగువ మూవీ రూపంలో ఫాలో అవుతున్నాడు. ఎలా అయితే దేవర్ని హిందీ మార్కెట్లో తారక్ ప్రమోట్ చేస్తున్నాడో, ఎలా అయితే నార్త్ ఇండియాలో దేవర్ని ఎక్కువ థియేటర్స్లో రిలీజ్ అయ్యేలా చేస్తున్నాడో, అచ్చంగా అలానే తన తమిళ మూవీ కంగువాని నార్త్ ఇండియాలో మూడు వేల థియేటర్స్లో రిలీజ్ చేయడమే కాదు, ముంబైలోనే ఈ సినిమా కొత్త ట్రైలర్ని లాంచ్ చేసి అక్కడే భారీగా ప్రమోషన్ మొదలు పెట్టేలా ఉన్నాడు. ఇదొక్కటేనా, బాలీవుడ్లో వార్ టూ మూవీలో విలన్గా ఎన్టీఆర్ మారితే అలానే సూర్య కూడా ధూమ్ ఫోర్లో విలన్ వేషం వేసేందుకు సిద్ధమయ్యాడు. హృతిక్ హీరోగా తెరకెక్కుతున్న వార్ టూలో ఎన్టీఆర్ నెగిటివ్ రోల్ వేస్తుంటే ధూమ్ ఫోర్లో కంప్లీట్ విలన్గా కనిపించేందుకు సూర్య రెడీ అయ్యాడు. ఇలా ఏ విషయంలో చూసినా సూర్య ఎన్టీఆర్ స్ట్రాటజీని కాపీ కొడుతున్నాడని ఈజీగా తేలిపోతుంది.